హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం ఆచంటలో ఉన్న Manduva logili ఇల్లు చూడబోతున్నామండి. మనతో పాటు మణి గారు ఉన్నారు. ఆవిడని అడిగి ఈ ఇంటి గురించి మరిన్ని విషయాలు తెలుసుకుంటూ ఇల్లు మొత్తం చూసేద్దాము రండి. ముందుగా ఇంటి లోపలికి ఇలా వెళ్ళాలండి. ఇవన్నీ చూసారు కదా, బాగా స్తంభాలు అవి బాగున్నాయి. ఎన్నేళ్ళు అయిందండి ఇల్లు కట్టించి?
వందేళ్ళు అవుతుందండి.
వందేళ్ళు అయిందా?
ఆ.
ఓ అదే, ఈ గుమ్మాలు అవి కూడా చాలా బాగున్నాయి.
ఉమ్.
డిజైన్ అంతా డిఫరెంట్ గా ఉంది కదండి, ఆర్కిటెక్చర్ అదిను.
అవునండి, పూర్వపు చెక్కుడు కదండి, బాగుంటది.
ఆ
ఉమ్. కిటికీలు అవి చెక్కుళ్ళు బాగుంటాయండి. దేవుడి గుమ్మం అంటారు ఇది.
దేవుడు గుమ్మం అంటారా?
ఆ ప్రతి మండపంలో ఈ ముందర గుమ్మాన్ని దేవుడి గుమ్మం అంటారమ్మా.
ఆ దేవుడు గుమ్మం అంటారు.
ఆ
ఓహో, మామూలుగా అయితే సింహద్వారం అంటారు.
ఆ.
ఓహో, ఓకే. అంటే ఈ వీధేనా అండి, లేకపోతే అన్ని వీధుల్లోకి దేవుణ్ణి తీసు దేవుణ్ణి తీసుకొస్తారు?
ఆ. అన్ని వీధుల్లో తిరుగుతారమ్మా స్వామి. అంటే అన్ని వీధుల్లో మెయిన్ వెళ్ళవు, వెళ్ళి వెసులుబాటు ఉన్న మట్టుకే వెళ్తాయి.
ఆ వెళ్తాయి. ఓకే, అందుకని దేవుడు గుమ్మం అంటారు.
ఉమ్. ఇది మాత్రం ఖచ్చితంగా ఈ వీధిలో దేవుడు వస్తారు.
దేవుడు వస్తారు. ఆహా, ఓకే. ఇటు కిటికీలు అవి కూడా బాగున్నాయి కదండి. ఇవన్నీ కూడా పాత మోడల్లో ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ ఎందుకండి అట్లాగా పెట్టారు? అట్లా ఎందుకుంది?
అది మనం ఎప్పుడన్నా బయటకు వెళ్తాం కదమ్మా, ఆ, ఖచ్చితంగా బయటకు వెళ్ళామంటే ఎదురు చూసుకోవాలి. అది మాకు అంటే ఇప్పుడు జనరేషన్ చూసుకుంటున్నారో లేదు నాకు తెలియదు, కానీ మేమైతే ఖచ్చితంగా బయటికి వెళ్ళేటప్పుడు అక్కడికి గుడికి వెళ్ళాలన్నా లేకపోతే ఏదన్నా ఊరు ప్రయాణం అయినా ఎదురు చూసుకుని వెళ్తాము.
ఓకే ఓకే. ఓహో, అంటే పిల్లి గాని ఎవరు గాని ఎదురు రాకుండా చూసుకుని వెళ్తారు.
ఆ ఆ ఇప్పుడు అది ఉందనుకోండి, అందులోంచి కనపడుతుంది మనకి.
ఓకే, ఆహా,
ఆ అటువైపు నుంచి ఏమన్నా వచ్చేది కనిపిస్తుంది, అది చూసుకుని మనం స్టార్ట్ అవ్వచ్చు.
ఓ ఆహా, ఓకే.
ఆ అందుకని అలా ఉండేది.
అందుకని ఓహో, అంటే ఇల్లు ఫస్ట్ కట్టినప్పుడే అప్పట్లోనే అలా పూర్వం నుంచి అలా పెట్టారన్నమాట ఆచార ప్రకారం.
ఆ అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే, ఆహా, బయటకు వెళ్ళేటప్పుడు ముందు చూసుకుని వెళ్తారు అనమాట, అందుకని.
అవును. ఉమ్, ఉమ్. అవునవును. ఇప్పుడు గమ్మున ఎవరన్నా ఎవరన్నా వెళ్ళారనుకో, గమ్మున వాళ్ళని చూసి మనం ఆగిపోతే వాళ్ళు హర్ట్ అవుతారు కదా.
ఓ, అంటే మనకి ఇక్కడ నుంచి కనపడిపోతుంది. అవును,
అదేదో మనం ఇక్కడ చూసుకొని మంచి ఎదురు అనుకొని స్టార్ట్ అవ్వచ్చు.
ఓకే.
అది అలాంటివి ఉంటే కొన్ని కొన్ని ఉమ్, వచ్చేవాళ్ళు కనిపిస్తా ఉంటారు.
అదే ఇక్కడ నుంచుని అక్కడ చూస్తుంటే కనుక వీధి మొదటి దాకా కనపడిపోతుంది. ఆ కనిపిస్తారు అది.
ఉమ్.
అందుకని ఇవి కుక్కలు అవి రాకుండా ఉండటానికి ఇలా చిన్న గేటు పెట్టుకున్నారు అనమాట.
ఈ మధ్యనే
అదే ఇది తీసుకుని మనం లోపలికి వెళ్దాము. ఇది మండువా డిజైన్ అండి ఇల్లు. ఇప్పుడు మొత్తం వచ్చేసి మూడు పోర్షన్ల కింద ఉంది కదా, అంటే ముగ్గురు తాతల ఇల్లు అంట ఇది, అన్నదమ్ములు అనమాట.
అన్నదమ్ములు.
ముగ్గురు తాతలు, ఆ తాతల తరం నుండి అట్లాగే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారండి. జంట మండువాల లోగిలి ఇల్లు. ఓ, అది ఈ పోర్షన్ కి ఈ మండువా ఉందండి, అలానే పక్క పోర్షన్ కి ఉంది. చూద్దాము మనం. ఈ మండువాకి అయితే కనుక కింద అంటే ఎందుకు ఇలా కవర్ చేస్తారండి మామూలుగా అయితే మండువాకి?
అంటే నడవటానికి ఒక్కోసారి కొత్త వాళ్ళు వచ్చారనుకోమ్మా పడిపోతారు.
ఆ
కరెంట్ ఉంటే పర్వాలేదు, చీకట్లో ఎవరైనా వస్తే పడతారు.
అవును,
అందుకని నా ఇలా వేయించారన్నమాట. కొంచెం చిన్న పిల్లలు కూడా పడతా ఉంటారు కదా ఆడుకునేటప్పుడు.
ఓకే, అవునవును, పిల్లలకు కూడా.
అప్పుడు అందుకని అలా కవర్ చేశారు.
ఓకే.
ఉహుం.
ఆహా! ఇట్లా ఈ పోర్షన్ అండి. అలానే ఇటు సైడ్ జంట మండువాలు అన్నారు కదా, ఇదొక మండువా, అలానే ఇటు సైడ్ ఇంకో మండువా వచ్చిందనమాట.
ఉమ్.
ఇటు సైడ్ చూడండి, అలానే ఇక్కడ కూడా సేమ్ అదే అన్నమాట, అలానే వచ్చింది. కొన్ని కొన్నిటికి ముందు వెనక వస్తాయి కదా మండువాలు, ఇక్కడ ఏంటంటే జంట మండువాలు పక్క పక్కనే వచ్చినాయి అండి. ఈ డిజైన్ కూడా చూడండి భలే యూనిక్ గా ఉంది ఇదంతా, ఈ చెక్కుడు అది.
ఉమ్.
పనసకాయ అండి.
పనసకాయ డిజైన్, పనసకాయ జాక్ ఫ్రూట్
పనసకాయ. ఆహా, ఓ ఇది పనసకాయ డిజైన్ అన్నమాట.
అలా ఉంటది కదా.
పనసకాయ కోస్తే ఎలా ఉంటుందో అలా సేమ్ డిజైన్, ఆ డిజైన్ అంటండి.
ఉమ్. ఆ.
అప్పట్లో ఆర్కిటెక్చర్ కూడా గొప్పదండి బాగా.
అబ్బో, చాలానండి.
అదేగా చెక్క సారంబి.
పైన సపోర్ట్ అవును.
ఆ ఓ
వేస్టేజ్ ఏదైనా ఉన్న పైన పెట్ట
కొన్ని ఇళ్ళకి ఇక్కడ అటకలు వస్తాయి కదండి, అలా ఆ టైప్ లో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఓపెన్ చేసేస్తే మనం నిచ్చెన వేసుకుని పైకి ఎక్కేసి సామాన్లన్నీ పైన పెట్టేసుకోవచ్చు అంట.
అటుకులు పైన పెట్టేసుకోవచ్చు
ఉమ్.
అంటే వాడకుండా ఉన్నది స్టోరేజ్ రూమ్ లాగా మనకి సేమ్ ఇక్కడ ఓపెన్ చేసి అలా సామాన్లన్నీ పైన పెట్టేసుకోవచ్చు అంటండి.
అంతే
మామూలుగా అయితే కొన్ని ఇళ్ళకి కనపడుతూ అటకలు పైన ఉంటాయి కదా, ఇది ఏంటంటే కనపడకుండా క్లోజ్ అయిపోతుంది. అందుకని ఏమైనా దాచుకునేవైనా దాచుకోవచ్చు.
అంతే.
అదేగా, అదొకటి మటు కొత్తదండి, అసలు తెలియదు.
తెలీదా? మాకు ఉంటది.
మా సైడ్ అన్ని అటకలు ఉంటాయి, ఇలా కనపడుతూ ఇలా కింద అటకలు వస్తాయి.
ఆహా!
మేము ఈ సైడ్ నుండి అలా పెట్టేసుకుంటారు వన్ సైడ్ నుండి, ఆ అట్లా లేతే ఒక ఇంటికి చుట్టూ వస్తాయి అటకలు.
ఆహా! అవునా? ఆ! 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 అవును.
అవి మీరు
ఆ ఇదేమో కొత్త మోడల్ అన్నమాట మాకు.
హ్మ్.
కార్నర్ నుంచి వస్తే
సైడ్ నుండి చూస్తే కనుక రెండు మండవాలు మనకు ఒకేసారి కనిపిస్తున్నాయండి.
హ్మ్.
జంట మండవాలు కదా, అందుకని మీకు చూపించడం కోసం అలా తీస్తున్నాము.
తర్వాత గదిలో ఒక పదిహేను మంది కూర్చున్నా అందరు కూర్చో
అసలు ఈ లోకిలే అసలు ఇంత పెద్ద ప్లేస్ చాలా.
అంతేనండి. పెద్ద అందరి గదుల్లో తీసేసారు అనుకోండి, ఒక్కొక్క గదిలో పదిహేను మంది కూర్చున్నా ఇక్కడ వంద మంది ఉన్నా అసలు ఎవరు బయటికి తెరవలేనట్టు రెండు వందల మంది ఇంట్లో ఉంటారు.
అవును, పట్టేస్తారు మొత్తం. అవును.
ఏ వర్షం వచ్చినా నా అంతే.
ఎన్ని గజాలు ఉంటదండి ఇది మొత్తం?
ఇది ఇంచుమించు వెయ్యి స్క్వేర్ ఫీట్ అండి మొత్తం.
మొత్తం ఆ అదే అవును. అది కాక చుట్టూ మొత్తం ఒకే లోగిలి కిందకు ఉంది కదా మొత్తం ఉంటది.
లోగిలే లోపలికి పోర్షన్ పోర్షన్ కింద ఉంటాయి, దేనికి దానికి పోర్షన్.
ఆ అదే. ఇది ఇక్కడ దీపాలు ఇలా అంటే ఊరికే అలా అరేంజ్ చేసి ఉంచారా అండి?
అవునమ్మా! కార్తీక మాసంలో పెట్టుకుంటాను నేను.
ఓకే.
హ్మ్.
ఆహా!
దీపాలు ఉత్తప్పుడు మామూలుగా పువ్వులేస్తాను అంతే రోజును.
ఓ అలా ఉంచేస్తారు. ఓకే. మధ్యలో ఇక్కడ ఉయ్యాల పెట్టుకున్నారు కదా, ఇట్లా ఇటు సైడ్ నుండి మనం లోపలికి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇది క్లోజ్ చేసేసారా అండి మండవాని?
అవునమ్మా! వర్షం రాకుండా, వర్షం వస్తే కొంచెం గడపలవి పాడవుతున్నాయి.
ఓకే. ఆ ఆ.
నీళ్ళు కొంచెం చెదిరి అందుకని ఇది క్లోజ్ చేస్తాము.
మళ్ళీ అవునవును. ఓకే.
హ్మ్.
ఆ
వర్షాకాలం క్లోజ్ చేస్తాము, మిగిలిన రోజుల్లో తీస్తారు.
ఓకే.
ఉమ్.
ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా కింద పైపు అలా వెళ్ళిపోతాయి డైరెక్ట్.
ఉమ్, అందులోకి వెళ్ళిపోతాయి. ఆ, ఇది ఇప్పుడు కొత్తగా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కదా, మాకు ఇది గ్రూప్ హౌస్, అందరూ కలిసి ఉంటా ఎప్పటి నుంచో మాకు అలవాటే ఇలా.
హ్మ్. అదే అందరూ కలిసి ఉండే కల్చర్. అవును.
అలా అన్నమాట.
అవును.
పండుగలైనా ఏదైనా పేరెంట్ అయినా.
కాతే చక్కగా తాతల కాలం నుండి అలాగ అందరూ కలిసి మెయింటైన్ చేస్తున్నారంటే తాతల పిల్లలు, మళ్ళా పిల్లలు పిల్లలు, అలాగే నాలుగు తరాలు ఇప్పటికి అంతే కదా!
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ పిల్లలు నాలుగు తరాలు.
ఏమో మాకు మండవా ఇల్లు, నాకేం మేడల్లో ఉండాలని అలా ఏం ఉండదు, నాకు ఇది హ్యాపీయే.
ఆ! హ్యాపీ. ఇట్లా హ్యాపీ.
ఆ హ్యాపీనే.
ఆ!
ఆ.
అసలు మేడలు అది వేరండి అసలు. అది వేరు, ఇది వేరు.
ఉమ్. అవును.
ఇప్పుడు అపార్ట్మెంట్‌లో ఏదో చుట్టూ పక్క పక్కనే ఇల్లుంటాయనే గానీ, ఎవరు వచ్చి మన ఆళ్ళెవరో మనకు తెలీదు.
ఉమ్. ఉమ్. అవును.
మనమెవరో ఆళ్ళకి తెలీదు. అలా చాలా మంది అట్లాగే ఉంటారు.
ఉమ్. అవును.
అవును.
ఉమ్.
ఇది చక్కగా మీరు నాలుగు తరాలోళ్ళు ఉంటున్నట్లు ప్రెజెంట్ ఈ ఇంట్లో అయితే.
ఉమ్. అవునమ్మా. ఆ.
అవును.
మేము ఎక్కడికి వెళ్ళినా ట్రిప్లు, లాంగ్ టూర్ వెళ్ళినా మా ఇక్కడికి వచ్చి అమ్మ మన ఇంటికి వచ్చాం అనిపిస్తుంది ఫీలింగ్.
హ్మ్. ఆ! అనిపిస్తది. అవును. అవును. అంతే.
పల్లెటూరులో ఉన్నాము అలా ఏం అసంతృప్తి అనిపించదు, బాగానే ఉంటది, చక్కగా బాగుంటది.
చ లేదండి. ఇదే మంచి లైఫ్. మేము వచ్చేటప్పుడు దారిలో ఆ పచ్చని పొలాలు గాని అవన్నీ చూసి మేము అదే అనుకున్నాం.
ఆ ఆ. ఉమ్. ఉమ్.
చివరికి సెటిల్ అవ్వటం పర్మనెంట్‌గా ఉంటాం అంటే ఇలాంటి చోట ఉండాలి.
అదే మరి ఎందుకో అసంతృప్తి అనిపించదు.
మనశ్శాంతిగా. అటు సైడ్ చూసాం కదండీ. అలాగే ఇది స్ట్రైట్ ఈ పోర్షన్ చూద్దాము. అలానే ఇటు పక్కన మూడో పోర్షన్ అన్నమాట ఇటు సైడ్. ఇది మధ్యలో వచ్చేసి మణిగారి వాళ్ళ పోర్షన్ చూపిస్తున్నా అండి. ఇలా లోపలికి రావాలి. ఇక్కడ వచ్చేసి సోఫా కమ్ దివాన్ లాగా ఉందన్నమాట. సేమ్ మనకి. అంటే ఇది ఎప్పటిదో కదండి, చేయించుంటారు కదా ఈ మోడల్.
ఆ ఉయ్యాలమ్మా, అది
అది
ఉయ్యాల?
పెద్ద ఉయ్యాల, ఉయ్యాలను అలా చేసాం.
ఆహా! ఓహో! ఓకే.
ఆ, మా మా ఆ, పెద్ద ఉయ్యాల.
పైన హ్యాంగ్ చేసి ఉండే ఉయ్యాలని. ఓకే. ఆ ముందు గదిలో ఉండేదిమో.
ఆ,
ఆ! అదేగా ఉయ్యాల అంటండి.
ఆహా, ఆహా.
ఎంత బాగుందో చూడండి. ఎన్నేళ్ళు అయి ఉంటదండి ఈ ఉయ్యాల?
ఎప్పుడు చిన్నప్పుడుదండి
ఎప్పుడోనమ్మా మా చిన్నప్పుడే.
ఎప్పటిదో.
ఆ.
ఆ ఉయ్యాలని ఆ గొలుసులు అవి తీసేసండి, దాన్ని అలాగే దివాన్ కట్లా చేసేసాడు మార్పింది.
అంటే ఈజీ ఆ! అలా మార్పించుకున్నారు.
ఆ, దాన్ని రిమోడల్ చేయించాము.
ఆ! అదేగా. అంటే ఓ డెబ్బై ఎనభై ఏళ్ళు ఈజీగా
ఆ,
పైన ఉంటుంది.
ఉంటది.
ఉంటాయమ్మా.
ఆ! అదే.
ఉమ్.
ఎంత బాగుందో అండి. నిజంగా అక్కడ హాల్‌లో మోగుతుంటే ఎంత బాగుంటదో. హాయిగా. అదే. ఇది కూడా అది బాగుందండి.
పూర్వం పచ్చడి పూర్వం పచ్చడి పెట్టి
పచ్చడి జాడి అమ్మా అది పూర్వపుది.
పచ్చడి జాడీనా?
ఆ ఇదివరకు మరి అలా స్టాక్ పెట్టుకునేవారు కదా పచ్చడి చేసి.
అబ్బా! అవునవునుగా. ఇంతింత పచ్చళ్ళు పట్టేవాళ్ళు.
నేనేంటంటే మా పెయింట్ వేయించాను నేను అది. ఉమ్.
ఓకే. ఇది పచ్చడి జాడి అంటండి.
ఉమ్.
అంటే అప్పట్లో ఇంత పెద్ద గుండిగలో పచ్చళ్ళు పట్టేవాళ్ళు అన్నమాట అయితే.
ఉమ్మడి ఫ్యామిలీలు కదండి, ఉమ్మడి
అదే.
అప్పుడు జాయింట్ ఫ్యామిలీస్
ఫ్యామిలీలో మూడు ముగ్గురు
ఆ!
కదమ్మా, ఎక్కువ మంది ఉండేవారు కదా మరి.
తాతలు
అవును.
ఆ.
సంవత్సరానికి సరిపడా అనేటప్పటికి మట్టి సిరమిక్.
ఇది మట్టె మట్టే కదండీ! మట్టిదే.
ఉమ్.
ఆ! అసలు చూడండి ఎంత బా పెయింటింగ్ ఏయించారో.
అది కూడా జాడీయే పాతది,
చాలా బాగుంది పెయింటింగ్ అసల.
అది కూడా పాత జాడీయే ఒకటి ఆ పక్కన ఉంది చూడు.
అదే. ఇక్కడ నెమలి పించం బావుంది.
ఉమ్.
నెమలిది.
అసలు ముందు ఈ పెయింటింగ్ ఎంత బా ఏయించారో అసల.
ఆ!
వేసినోళ్ళని కూడా
ఇదే జాడీ, పాత జాడీ అది.
అప్పుడు బాగానే
అనుకోవాలి. అవును.
ఒరిజినల్ తీ పోగొట్టేసానేమో అనిపిత్తది ఒక్కోసారి పెయింట్ ఏయించి.
ఆ!
ఆ!
లేదులెండి. ఆహా!
అది
ఆ!
ఒరిజినల్ అలా ఉంచినా కుండ కుండలా ఉండేది.
ఆ! లేదా మా ఒరిజినల్ కూడా డిజైన్ అదే. దాని మీద కలరింగ్ ఏసాడు అంతే అబ్బాయి.
ఆహా! ఓకే. ఓకే.
హ్మ్.
ఆహా! డిజైన్ మటుకు అప్పటిదే.
హ్మ్. డిజైన్ అలాగే వచ్చింది.
ఓహ్!
హ్మ్.
ఓకే. మీరు పెయింటింగ్ ఒక్కటి ఏయించారు.
హ్మ్. పెయింట్ ఏయించాము.
హ్మ్.
హ్మ్.
చాలా బావుందండి.
హుహు.
<chuckles>
ఇప్పుడు అంత జాడీల్లో పెట్టట్లేదు కదా! అందుకని ఇంక ఇలా యూజ్ చేసాం.
అవును. అది కాక అంత పచ్చళ్ళు కూడా ఎవరు తినట్లా.
హ్మ్. <laughs>
ఇదివరకులా అప్పట్లో అయితే రోజు కంపల్సరీ పచ్చడి తినేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అవును. ఇప్పుడు తగ్గిపోయినాయి.
హ్మ్. అవును.
పడక్కొచ్చి. <chuckles> పడక్కుచ్చి వాడతారా అండి?
<giggles> హ్మ్. వాడతాం అమ్మా రోజు రిలాక్సేషన్ దాంట్లోనే.
బావుంది చక్కగా. అదేగా బావుంది.
<chuckles> ఈ ప్లాస్టిక్ చైర్ల కన్నా ఇదైతే ఆరాంగా ఉన్నట్టు ఉంటది.
అవును. ఆ! అన్నం తిన్నాక కాసేపు ఇలా పడుకోవచ్చు.
పంగ <laughs> అవును.
నిజంగానే నిద్రొచ్చేస్తది.
<laughs>
దీంట్లో పడుకుంటే చక్కగా అన్నం తినేసి.
దాంట్లో
హ్మ్.
ఇవి మోడాలంటారు కదా!
హ్మ్.
మోడాలు మా చిన్నప్పుడు ఉండేవి.
హ్మ్.
అవును.
ఈ రోడ్డు పక్కన అమ్ముతారంటే
ఇప్పుడు అమ్ముతారమ్మా మోడలు ఇవి.
ఆ! అవును. ఈ అప్పట్లో మా నాన్న ఎక్కడి నుండో తెచ్చారివి.
తేలిగ్గా ఉంటాయి కదా అని
అవునా?
అవును. ఆ!
ఆహా!
పిల్లలకి చిన్న పిల్లలకి తేలిగ్గా ఉంటది కూర్చోటానికన్నట్టు మా చిన్నప్పుడు.
హ్మ్. కూర్చోటానికి. అవును. హ్మ్.
ఆ!
వెళ్ళిపోతుంది.
ఓహ్! అక్కడ చివర్లో ఉంది. బోట్ మీద ఎక్కారన్నమాట మీరు.
ఇది
<laughs> రోజ్ వుడ్డా అండి ఇది?
<laughs>
లేదంటే పెయింట్ అంతే
పెయింటా?
హ్మ్.
ఆహా!
Take
okay.
ఇది రోజ్ వుడ్ అమ్మా.
ఓకే. టేక్. టేక్ అయితే.
ఇది ఈ బీరువా రోజ్ వుడ్.
ఇది రోజు
ఓహో! రోజ్ వుడ్ ఇది.
హ్మ్.
ఓహ్!
ఆ పైన
హుహు.
బావుంది. అయ్యో! డిజైన్ ఇరక్కొట్టారు.
హ్మ్.
ఆ!
అప్పుడండి
అయ్యా!
హుహుహు.
ఆ! ఆ! డ్రెసింగ్ టేబుల్ లాగా వచ్చింది.
హ్మ్.
అది కింద కూడా షట్టర్ ఉండేదండి.
ఇది ఇలా పైకెళ్తదన్నమాట అది.
ఆ! ఓకే.
హ్మ్.
ఆ!
పూర్వం అంతా చేత్తో చేసేవారు కదమ్మా చక్కగా.
ఇది అవును.
వాళ్ళ పనితనం మెచ్చుకోవాలి మనం. ఇప్పుడేముంది అంతా మిషనరీ.
మా మా నాన్నగారు అంటారండి ఇప్పటికేనే,
హ్మ్.
హ్మ్.
పూర్వం వండేవాళ్ళని అంటే ఒరే పోషించాలిరా, పోషిస్తే వాళ్ళని ఎంత పనైనా బయటికి తీస్తారా అంటారు.
అవును.
ఇప్పుడు పోషించడం అంటే వేల మీద పర్వాలేదు కదంటారు
హ్మ్.
అవును. ఆ!
పోషించడానికి.
<giggles> హ్మ్.
అవును. లక్షల్లోనే అండి. వేలు కూడా ఎక్కడ అస్సలు.
హుహు.
పోషించి వెళ్తే వాళ్ళు ఉన్న పనితనం అంతా బయటపడతారా, లేకపోతే వాళ్ళతోటి ఇది అయిపోవాలని అనకూడదండి.
అదే. ఆ!
ఇంకా అలా ఎన్ని రోజులు చేస్తున్నా చేయించుకుంటే అప్పుడు ఆ దగ్గర ఉన్న స్కిల్ బయటపెడతారు.
ఆ! వాళ్ళ ఇంకా ఆ! వాళ్ళ కళంతా బయటకొస్తదన్నమాట. ఆ!
హ్మ్.
బయట తీస్తారు. అది. పైనంతా సీలింగ్ చేయించేసారు కదండీ!
ఇది బాక్స్, దీని
ఆ!
Fall ceiling.
మీద ఇంకా పెద్ద పాత సీలింగ్ ఉంటుంది,
మీరు ఇందాక ఆశ్చర్యపోయావు
ఓహో!
చెక్క సీలింగ్.
కదా, అదిగో చెక్క సీలింగ్ అక్కడ ఉంది, అది మా తలుపు.
ఆ!
ఇది
<laughs> అటుకు
ఆహా!
కిందకి లాగితే అలాగే అనుకోండి,
అటుకు
ఆహా!
ఇది మళ్ళీ ఇది పైకి పెట్టేసి అనుకోండి,
అటుకుంటది పైన.
ఓకే. ఓకే.
అది పైకి వెళ్ళిపోతుంది.
ఓకే. సామాన్లు ఎక్కిచ్చేసుకోవచ్చు ఇంకా. ఓహ్!
సేమ్ మళ్ళీ దాన్ని పక్కకి వేసేసుకుంటే ఏం తెలియకుండా మూత పడిపోతుంది.
అదేగా. ఆహా!
అది మనం పార్టీషన్ కింద ఉంటుంది, పడుకోవడానికి కర్టెన్ వేసేవాడి
ఆ! అదే.
ఉమ్.
ఆ కర్టెన్ ఇవన్నీ చిరాకు అని చెప్పి పూలు అడిగాడు.
అది పూలు కూడా బా వచ్చింది. బావుంది.
నాకు ఇష్టం అమ్మ అలా.
ఆ!
ఆ.
డిజైన్ బావుంది అలాగా.
ఉమ్.
అవును. అది ఇంట్రెస్ట్ కూడా ఉండాలిలెండి.
ఉమ్.
ఊరికినే ఆహ్, దాన్నలా వదిలేయకుండా.
ఎక్కడికి వెళ్ళినా కొనుక్కొస్తుంది. బేగం బజార్లో కొన్నాను, అదేమో
ఇదిగోండి
ఓహ్!
ఐకియాలో కొన్నాను.
మన ఇది ఐకేకి వెళ్ళామండి.
ఆహా! ఓహ్!
ఏం చేస్తారు?
అదే ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వచ్చిందండి. మనకి ఇక్కడ అల్మారాలు ఉన్నాయి. అల్మారాకే మనకి ఇలాగా మిర్రర్ ని కూడా కొట్టించేసుకున్నారనమాట. అలానే ఇటు సైడ్ నుండి మనకి ఇంకో డోర్ వచ్చింది. ఇట్లా నుండి కూడా బయటకు అటేపు వెళ్ళొచ్చు. అటేపు ఇంకొక అల్మారా వచ్చింది మనకి. ఇది నవర్ మంచం అన్నమాట. చూసారు కదా ఇలాగా.
తీస్తాను, బొంత తీయాలి, ఉండండి.
ఆ పర్లేదు పర్లేదు, ఏం కాదండి, దూది పరుపే కదా, దూది పరుపును నవర్ మంచం.
ఉమ్, అది దూది పరిపే నవ్వారు మంచం తీసేయండి అది.
ఆ ఇవన్నీ ఎప్పటియో.
ఆ బొంత బొంత తీసేయమ్మా.
ఆ పర్లేదండి, కనపడింది.
ఉమ్.
ఆ నవర్ మంచాలు ఇవన్నీ, అలానే పడకొచ్చి మడత మంచాలు ఇవన్నీ ఎప్పటియో.
ఉహు. ఉహు. ఉహు.
అలానే అటువైపు నుండి మనం అటు సైడ్ రెండు రూములు చూసాం కదా, ఇలా వెనక్కు వచ్చేస్తే కనుక మనకి
ఇది వరండా అండి, వెనకాల వరండా అంటామండి.
ఆ వెనక వైపు వరండా వచ్చింది అనమాట.
ఈ మండువాలోగిలికి వరండా ఏంటంటే అండి, ఇప్పుడు ఇలాగే ఇలాగే ఎప్పుడైతే తిరిగిందో ఆ రెండు మండువాలోగిలికి సేమ్ వరండా
ఉహు.
ఓ
ఇది ఎలా ఉందో అలా మొత్తం ఎంత అయితే ఉందో అంత ప్లింత్ ఏరియాకి కూడా వరండా ఇలాగే దిగుద్దండి మొత్తానికండి.
ఓహో, ఇంటి మొత్తానికి కూడా.
రెండు
ఓ
ఉమ్.
మండువాలోగిలికి కూడా సేమ్ ఇలాగ క్రాసులు దిగుతాయండి.
ఈ పొడుగు ఆ-
ఓకే.
పూర్వం ఇప్పుడు ఏంటంటే మా తాతలు అయిపోయిన తర్వాత మేము పిల్లలు వచ్చిన తర్వాత రూములు సరిపోవట్లేదని ఈ వరండాలో ఎవరి పోర్షన్ అంటే ఒక పార్టీషన్ కింద ఒక రూమ్ చేసేస్తాం కానండి.
అటువైపు కూడా ఉంటదమ్మా.
పూర్వం అంతా ఓపెన్ అండి, మొత్తం చుట్టూరు ఇంకా ఎంత దూరం తిరిగినా రెండు మండవాలలో అలా రౌండ్ తిరిగి వచ్చేయచ్చు.
ఓపెన్ చుట్టూ కూడా. ఓహో, ఈ లెక్క ఓపెన్ ఇదంతా కూడా. ఆ రౌండ్ ఖాళీగా ఉండేదంట.
ఖాళీగా ఇదే వరండా తిరిగేటువంటి.
ఆ ఓకే
అది పూర్వం వాస్తు అలా వరండా ఉండాలి అని అనేవారండి.
ఓకే.
ఆ గర్భం లోపల గదులు, హాలు అలా మండువాలోకి, ఇది ఏమో వరండాల కింద అలా ఉండాలని.
ఆ వరండాల కింద చుట్టూను
ఈ వరండాలు కట్ చేయకుండా మేము ఏం చేసామంటే రూములు మా మా వాటల్లో నేను కిచెన్ రూమ్ ఒకటి, డైనింగ్ దేవుడి గది ఒకటి చేసుకున్నాను అండి.
రూముల కింద మార్చేసుకున్నారు. ఆ ఓకే.
అలాగే మా చిన్నతాత గారు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక కిచెన్ అలా చేసుకున్నారండి. అలా మా బ్రదర్స్ వాళ్ళు కూడా వాళ్ళు ఒక్కొక్క కిచెన్ రూమ్ కింద ఆ వరండాలను రూమ్ రూములు కట్టుకున్నాడు.
ఓ ఓకే, డివైడ్ చేసుకున్నారు.
పైన అయితే కట్ చేయలేదండి, పైన మట్టుకి అలా వరండా రన్ వరండా అలా రన్ అవుతుందండి.
ఆ పైన మటుకు చుట్టూ అదే. ఆ ఓకే. ఆ ఇట్లా లోపల పార్ట్ ఇట్లా వచ్చింది అనమాట.
ఉహు. అది దేవుడి గది మాట, అది అలా చేసుకున్నాం.
ఓకే, అటు సైడ్ దేవుడి గది వచ్చింది.
ఉమ్. ఆ, దా.
ఇక్కడ దేవుడి మండపం అది వచ్చిందండి, దేవుణ్ణి పెట్టుకున్నారు.
ఉహు. ఉమ్.
అలానే ఇటు సైడ్ కొన్ని కబోర్డ్స్ ఉన్నాయి.
ఏమో నాది అనుకుందో ఆడిది నాది అనుకుందో తెలియదు.
నీకొచ్చిందా జ్వరం? ఆ, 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 అలా వచ్చాయా?
ఇటు సైడ్ ఒక పాత అల్మారా వచ్చిందండి, ఇదివరకు మోడల్లో ఉంది.
ఆ, అప్-
గురించి నువ్వు ఇందాక నాకు నిమ్మకాయతో తింటున్నావు.
ఇక్కడ వచ్చేసి పెద్ద గ్రిల్ కిటికీలా వచ్చిందండి.
ఉమ్.
ఇది బయట వైపు కనపడతా ఉంటది అనమాట.
మీ అమ్మగారు పోయినప్పుడు కూడా కొన్ని కొన్ని తినేవాడు కాదు వాడు.
అంటే మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగా ఉంటది. అన్ని గదులకి కూడా వెంటిలేషన్ బాగా వచ్చిందండి.
నిమ్మకాయకి మంట వచ్చేది మంట ఎప్పుడు
ఎందుకంటే పెద్ద పెద్ద కిటికీలు ఉన్నాయి.
Acidity problem.
బయటికి
అలానే దర్వాజాలు కూడా మనకి చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి
ఇద్దరు బయట ఫుడ్డే కదా, ఓ
మంట వెళ్తున్నావా?
కదా, అందుకని వెంటిలేషన్కి మటుకు అస్సలు లోటు లేదు.
పదిహేను రోజులు బయట
ఇక్కడ ఇటు సైడ్ నుండి ఇక్కడ పెద్ద ఫ్రిడ్జ్ వచ్చిందండి. అలానే మనకి వంటగది ఇటు పక్కకు ఉందన్నమాట.
ఇంకా దీంట్లో మనకు నైరుతి మూల వంటగది ఉండాలన్నారు కదని నైరుతి మూలకే వంటగది పెట్టేసుకున్నామండి.
ఓకే. ఆ! ఇక్కడ అన్ని కబోర్డ్స్ ఉన్నాయి.
పూర్వం ఏంటంటే ఆ వంట కట్టెల మీద చేసేవారు కాబట్టి వెనకాల ఉండేవండి.
అలానే ఇక్కడ స్టవ్ ఇది.
ఇప్పుడు లేటెస్ట్ కాబట్టి ఉన్న ప్లేస్లో నైరుతి మూలకే.
అవును. ఇంట్లో చేసుకుంటున్నారు. ఆ! ఏం కాదండి. చక్కగా నీట్‌గుంది. బావుంది.
అదండి.
అలా ఏం లేదు మనకి బావుంది వంటగది. చక్కగా.
స్టాండర్డ్గా లేదు.
ఇటు సైడ్ నుండి వెనక్కి
హుహు.
వెళ్తా కూలర్లు ఎక్కువ వస్తున్నాయి.
వస్తే ఇటంతా కూడా మనకి చూడండి వడియాలు అన్ని రకాలు
హుహు. అవును.
అక్కడికి వెళ్తే కొంచెం బాగా ఎక్కువ వస్తాయి.
ఊరమిరపకాయలు అన్ని ఎండబెట్టుకున్నారు.
పూర్వం మండువాలోగిలికేనండి.
చేసేటప్పుడు ఉంటుంది.
పూర్వం వంట వంటగది సపరేట్గా వెనకాల పడవ టెంపుకుండేయండి.
సెపరేట్ ఉండేది. ఆహా!
ఆ ఇల్లు పడగదులకు ఉపయోగించుకునేవారు, యువతలేమో భోజనాలు వంటకే ఉపయోగించుకునేవాళ్ళండి.
అలాగా. ఓహ్!
అంచేత పడవ టైంపు భోజనాలు డైనింగ్ టేబుల్ అది ఉండేదండి. డైనింగ్ అది ఇక్కడ ఉపయోగించేవాళ్ళ.
ఆహా! ఓకే. మధ్యలో మనకి ఇలాగ వరండాలాగా ఇలా వదిలేసారు.
రెండింటికి మధ్యలో ఖాళీగా ఉండేదండి.
ఆ!
కలవనిచ్చేవారు కాదండి పడవ టెంపు దాన్ని. దీనికి వాస్తుకి మళ్ళీ వాస్తు ఇది మనం వర్షాన్ని నానిపోతున్నాను మనం చేసినాయండి అన్నీ.
ఆహా! కలవనిచ్చేవాళ్ళు కాదు. ఇది మనం వేయించుకున్నాం. ఓహ్! ఆహా!
ఇలాంటివి చేయడం వల్ల చిన్న చిన్న తప్పులు వస్తాయండి.
అదేలెండి. అప్పటి వాస్తు ప్రకారం అయితే రెండు కలవకూడదు.
కరవకుండా పడవట అలాగ ఉండేదండి.
సెపరేట్‌గా. ఓహ్!
ఇంకేది డైనింగ్ అండి.
అదే.
పూర్వం మా వంటకి కూడా ఇప్పుడు కట్టెల పొయ్యిలు అండి, కట్టెల పొయ్యి కూడా ఉందండి ఇప్పటికే, ఇంకా అది అలాగే ఉందండి.
పైకి పైకి. ఆహా! ఓహ్! ఇక్కడ వచ్చేసి డైనింగ్ వచ్చింది. అంటే వంటగది సెపరేట్ అని చెప్పారు కదా! దాంట్లో ఫస్ట్ మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా వచ్చింది. అలానే ఇటు సైడ్ ఒక కబోర్డ్ ఉంది. మనకి ఇదివరకు టైప్‌లోనే ఉందన్నమాట మొత్తమును. అలానే ఇటు సైడ్ ఒక చిన్న ఓవెన్ వచ్చింది. అలానే మనం ఇట్లా వెళ్తే కనుక ఎక్కడండి?
తాళం పూర్వం అండి గాజులు, ధాన్యం గాజులు ఉండేయండి.
ఆ!
ధాన్యం గాజులు తీసేసి ఇలా డాబా వేసామండి.
ఓహ్! ఆహా! ఓకే. ఇక్కడ ధాన్యం అన్ని పోసేవాళ్ళు, వేసేవాళ్ళు.
ధాన్యాలు పోసి వాళ్ళని రౌండ్గా గాజులు ఉండేయండి.
ఓహ్! ఇదేంటండి ఉయ్యాల ఎవరిది?
మా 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 చిన్నప్పుడు మేము ఎప్పుడు ఉంటామండి మా నాన్నగారు. అప్పటి నుంచి దీన్ని కట్టిన తర్వాత అండి మాకు నలుగురు మనవాళ్ళండి.
ఆహా! ఓహ్!
ఆ మనవన ఫస్ట్ మనవరాలు పుట్టినప్పుడు వేసామండి.
ఆ!
ఇంక అప్పటి నుంచి వాళ్ళు మళ్ళీ తీనివ్వలేదండి. ఓ ఉండనే ఉండనే అన్నారు.
అలా.
మళ్ళీ ఇప్పటికి నలుగురు మనవాళ్ళు అయ్యారండి.
ఓహో! అది మటుకు అలాగే ఉంది.
అయినా సరే అలాగన్నా ఆయన తగులుతుందన్నా సరేనండి, తగులుతుంది నాకేం పర్వాలేదు అని అలాగే ఉంచుతున్నారు, తీరవట్లేదండి.
హ్మ్. తీయని తీయనివ్వట్లేదు. అదే. ఓహ్! మీ నాన్నగారా అండి?
మా నాన్నగారండి,
ఆహా! ఎన్నేళ్లుంటాయండి?
మా నాన్నగారు తొంభై ఆరు ఏళ్ళు అండి.
తొంభై ఆరేళ్ళు. ఓహ్! అదే.
పూర్వం నుంచి మంచి వ్యవసాయకులండి. పూర్వం మంచి కష్టపడేవారు, చెరుకు తోటలు బాగా వేసేవారు.
ఆ! అదే. అదే. మీరు కూడా బా చూసుకుంటున్నారు నాన్నగారు.
ఇంక ఇంట్లోనే ఉంటున్నాం కదండి, పల్లెటూరు కదండి, ఇక్కడే ఉంటాం కదండి.
అదే. అవునవును. అయ్యో! వద్దండి. కూర్చోండి తాతగారు. కూర్చోండి మేమెళ్తాము. కూర్చోమనండి వద్దులేండి.
కూర్చోండి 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 పర్లేదు.
మళ్ళీ ఇబ్బంది పడతారు. కూర్చోండి. కూర్చోండి. ఏం కాదు.
ఓహ్! ఓహో! ఓకే. ఓహో! ఇక్కడ కట్టెలదొచ్చింది.
అది ఇంకో గొట్టం అండి.
ఆహా! ఇట్లాగా.
ఏమండి పూర్వం కట్టెలు పోయండి, వంట అంతా ఇక్కడ చేసేవారు మా అమ్మాళ్ళు.
ఆ! ఓహ్!
మేము వచ్చాకంటే గ్యాస్ పొయ్యిలు కానండి, మా అమ్మాళ్ళు అంతా ఇక్కడే చేసేవారండి.
అవును. అవును. ఓకే.
ఈ పొగ అంతా వెళ్ళిపోవడానికి పైకి సిమిలీ టైప్ అండి.
అది. ఇది కూడా గ్రైండర్ అప్పటి మోడల్ కదండీ గ్రైండర్.
పూర్వం అవునండి, అది చిమిలీలండి, గాలి.
పూర్వం గ్రైండరు. చిన్న గ్రైండర్.
ఇది పూర్వం నాటి గ్రైండర్లు అండి. ఇంకా ఇంకెన్ని పక్కన పెట్టేసామండి.
ఆ! పెద్దవి. ఆ!
పూర్వం ఇక్కడేమో ఆ ఆ వంట వండటానికి ఏమో పొయ్యిలోకి వేసుకునే ప్లేస్ అండి.
ఆ! ఓకే.
అంటే అంతకుముందు గో ఈ గోడ ఉండేది కదండి, మొత్తం మండువాలోగిలి ఇంటికి ఇది అంతటికే కలిపి దారి ఇటు నుంచి ఇలాగ వెళ్ళేవాళ్ళం.
ఆ!
ఇటు నుంచి బయటకి అటు ఒక దారి అండి, ఆ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి.
ఆహా! ఆ! ఆ! ఆ!
ఇటు నుంచి ఇటు ఆ రోడ్డుకి వెళ్ళిపోయేదండి.
ఇంకో దారి.
అటు ఎంట్రన్స్ లో వెళ్ళిపోయింది. ఎంట్రన్స్ లో అవునండి, ఎంట్రన్స్ నుంచి వచ్చినా ఇటు నుంచి వెళ్ళిపోయినా అసలు ఇంకా లోపల ఉన్నాడు వస్తున్నాడు అనుకునేవారు తప్ప ఇటు వెళ్ళిపోయేవాడు తెలిసింది కదండి.
మొత్తం మూడు. తెలిసేది కాదు.
లేకపోతే ఇటు నుంచి ఇలాగ ఇలాగ వెళ్ళిపోయేవారండి.
ఇటు పూల చెట్లు బాగున్నాయి కదండి. మందార పూలు బాగున్నాయి.
పూర్వం నాటి నుయ్యండి. పూర్వం నాటి గురించి ఇప్పుడు కూడా వాటర్ వాడతామండి మేము.
అది వంటగది.
వాటర్ వేసేస్తే స్విచ్ లోంచి వాటర్ వచ్చేద్దండి.
ఓకే. రోలు, రోకలి అన్నీ ఉన్నాయి కదండి.
మా అమ్మ వాళ్ళు ఇక అంతా ఉపయోగించేవారండి. అవి తిరగళ్ళు, అవి తిరగళ్ళు అయితే ఇంకా మళ్ళీ వాళ్ళు ఉపయోగిస్తున్నారండి.
అదే
అవి తిప్పుతారు అక్కడ ఆ పక్కన ఉన్నాయండి.
ఆహా! ఓకే. తిరగళ్ళు. ఆ!
ఈ పూర్వం రూలు రుబ్బుకునేవారు కదండి.
ఆ! ఆ! అవును. రాయి ఆ, ఇట్లా ఇటు సైడ్ నుండి మళ్ళీ అటాచ్మెంట్.
మళ్ళీ అలా వచ్చాడు, అది కూడా రుబ్బురు అయ్యండి తిరగళ్ళు.
ఆ! తిరగలి. ఇదిగో తిరగలి.
ఆ డోర్ తీస్తే ఇది మెయిన్ రోడ్ అండి.
ఆ! ఓకే. చెట్టు బాగుంది.
ఈ మా చింతాత గారు వాళ్ళదండి, ఆయన బిల్డింగ్ కట్టుకున్నారండి. ఈ ఇంకా మా చింతాత గారు వాళ్ళు గాజులు మెయింటైన్ చేస్తున్నారండి. అవి గాజుల దొడ్లండి, ధాన్యం గాజు దొడ్లండి. అది కూడా మా చింతాత గారు వాళ్ళ సిమెంట్ కూడా ఉండే ఆ షెడ్.
ఓహ్!
ఇంకా అంతే ఒకటే కాంపౌండ్ అండి. మీరు కా ఇక్కడ చూసి మన ఆదినారాయణ ఓపెన్ సైట్ ఉంది కదండి, అంతటి వరకు ఇంకా అది ఒకటే ఒకటే దాంట్లోదండి.
మొత్తం ఒకే బిట్. అదే.
ఇంకా రెండో వాళ్ళు ఎవరు లేరండి మధ్యలో.
ఎవరు లేదు. ఆ!
అన్నిట్లోంచి ఈ రోడ్ నుంచి ఆ రోడ్డుకి అన్నిట్లోంచి కనెక్టింగ్లు ఉన్నాయండి.
ఎటైనా కనెక్టింగ్ వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోతుంది.
అదే. కనిపిస్తున్నాయండి మనకి జంట మండపాలు అని చెప్పాం కదా, పక్క పక్కన అలా పైనుండి చూపిస్తున్నాము. రెండు మండపాలు కనిపిస్తున్నాయి.
వరండా ఇంక ఇప్పుడు అండి సేమ్ లోపల గదులు నాటు పోయి వరండా బయటకు వస్తే కనపడుతుంది, లోపల కనపడుతుంది కదండి.
ఆ! ఆ!
అలా రౌండ్ అలా తిరిగి మొత్తం రెండు చుట్టూరు ఉంటుందండి.
చుట్టూ ఆ! చుట్టూరా వరండా సేమ్ అట్లాగే ఉంటది అనమాట మొత్తం.
బయట ఎంట్రన్స్కి వచ్చేటప్పటికేమో మనకి ఈ దారుగులు వచ్చినాయండి, అదే వరండాలో కట్ అయిపోతుంది, అదే వరండాలో వచ్చేసింది.
హ్మ్. అవును. అవును.
మిగిలిందేమో మూసేసినట్టు ఉంటుందండి.
మూసినట్టు మూ- నాలుగు వైపులా సమానంగా వస్తది అనమాట, దిగుద్ది.
వరండాలు ఉంటాయండి. మయంగానేమో మండువా, దానికి ఆనుకుని గదులునండి.
గదులు.
పూర్వనాడు వంట చేసినాడు కట్లు పోయా పొగ చిమ్మే అక్కడ కింద ఆక్రమించేయకుండా పొగ పైకి వెళ్ళిపోవడానికి పూర్వం కట్లు పొయ్యికి ఉండేదండి.
ఆ! అవును.
గొట్ట పొయ్యిలు అనేవారండి.
ఆ!
ఈ కొంచెం సినిమాల్లో కనిపిస్తాయి పాత సినిమాల్లో చిమ్నీలు.
ఇప్పుడు పూర్వం ఇప్పుడు ఇప్పుడు అట్లా పూర్వం అండి, అది ఒక రకంగా మంచిది, ఒక రకంగా చెడ్డదేనండి.
ఆ! ఆ!
Penkutillu కి చెదట్టిది కదండి ఈ పొగ వల్ల ఏంటనో.
ఆ! ఆ! ఆ!
ఈ తర్వాత ఏంటంటే ఆ పొగ ఎక్కువ వల్ల ఏమో మాసిపోతున్నట్టు అయిపోతున్నాయి అనేమో మెయిన్ మానేశారు.
ఓకే. ఆ!
మానేసిన తర్వాత ఏమో ఈ పాత ఇల్లులు కలప ఇల్లులకేమో చెదలు ఎక్కువైంది, చాలా పట్టినాయండి.
ఊరికూరికే చెదలు పట్టేస్తున్నాయి. ఆ!
వాళ్ళు కట్టెల పొయ్యిలు వాడినని చెప్పి చెదలు తక్కువగానే ఉన్నాయండి.
ఓకే. ఆ!
మా నాన్నగారితో సైకిళ్ళు అండి, మా అమ్మాయి సైకిల్.
ఓహ్! ఓకే.
ఎప్పుడు మా అమ్మాయి టెన్త్ క్లాసులో స్కూల్కి వెళ్ళినప్పుడు ఏలూరులో, అది కూడా ఏలూరులో చదివిందండి.
ఓహో!
అక్కడ స్కూల్కి వెళ్ళి వేసుకెళ్ళేదండి.
సైకిళ్ళు.
శ్రీ
అప్పటి సైకిళ్ళు అలాగే ఉంచారా అండి?
ఇంకేం తీయలేదండి, అలాగే ఉన్నాయండి.
అదే. అదే. గుర్తుగా అలా ఉంచేసారనమాట. అట్లాస్ అప్పట్లో ఇవే కదా సైకిల్ అంటే.
అయ్యానండి.
అట్లాస్ ఒకటి, ఇంకోటి హీరో, హీరో.
వన్ వన్ హీరో అండి, బిఎస్
ఆ! హీరో ఒకటి. బిఎస్ఎల్ఆర్. ఆ!
నేను పాత.
ఓకే. అన్ని పాత సామాన్లు ఇక్కడ పైన పెట్టారనమాట ఈ రూమ్ లో.
అంతేనండి అంతేనండి.
ఓకే.
చివరిగా మూడో పోర్షన్ వైపు వచ్చామండి.
ఇది బీరువా చూడండి, ఇది వందేళ్ల నాటిదంట. అయినా కూడా చూడండి దాని మీద ఆర్కిటెక్చర్ కానీ ఇవన్నీ కానీ అసలు ఎంత బాగున్నాయో. బర్మా టేక్ కదండి, బర్మా టేక్. ఆ, బర్మా టేక్ అంట. అప్పట్లోనే అక్కడ నుండి తెప్పించి చేయించారంటే మామూలు విషయం కాదు అసలు. వందేళ్ల క్రితం ఇంత ఇదిగా అసలు చాలా చాలా బాగుంది దీని ఆర్కిటెక్చర్ అయితే. ఇక్కడ పేర్లు కూడా చూడండి, మీకు పేర్లు చూస్తే ఇంగ్లీష్ లో చెక్కిచ్చున్నాయి
ఉమ్, అప్పుడు వాళ్ళే చెప్పారు.
ఇక్కడ సుబ్బన్న అండి, మా వదిన
అప్పట్లోనే. అదేగా.
ఎక్కడ సుబ్బన్న
తాతగారు సుబ్బన్న అండి,
ఆ నెక్కంటి సుబ్బన్న.
సుబ్బన్న
అంటే వాళ్ళ తాతగారు అండి, మా వదిన వాళ్ళ తాతగారు.
ఆహా. ఓహో, ఓకే, తెచ్చుకున్నారు.
వాళ్ళ అత్తారింటికి వస్తా వస్తా తెచ్చుకున్నారు
ఓహో, కాదు ఇంకా తరతరాలు ఇక్కడే ఉండిపోయింది అది.
అంతే అండి. ఇప్పుడు అది మళ్ళీ వాళ్ళ అమ్మాయికి ఇస్తుందండి, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయికి
అదేగా అలాగే, కానీ వాళ్ళ పేరు మటుకు అలా చిరస్థాయిగా ఉండిపోతది.
అలా ఉంటది. ఆ మెయింటెనెన్స్ అలాగే ఉంటది.
అదే ఈ చూడండి ఈ పెట్టెలు, ఇవి భూషాణం అండి, భూషాణం పెట్ట.
భూషాన్ని పెట్టి
అదే భలే ఉన్నాయి. ఇటు సైడ్ ఇంకో ఆ ఇంకోటి ఉంది, ఇదిగోండి ఖజానా పెట్టి, ఎంత బాగుందో, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా.
ఖజానా పెట్టండి.
ఇంకా తరతరాలు ఉండిపోతాయిలేండి ఇలాంటివి, అసలు పోయేవి కాదుగా, అసలు చూస్తేనే క్వాలిటీ తెలుస్తుంది.
అవునండి. ఇవి కూడా బట్టలకి వేసుకునే హ్యాంగింగ్లు కూడా ఓల్డ్, ఎప్పుడో ఓల్డ్ అయ్యండి.
ఆ ఇవి అవును, అదే అప్పటి మోడల్ ఈ బట్టలు పోసుకునే హ్యాంగర్స్.
అప్పుడు అండి ఇలా సాగుతాయండి, కావాలి ఎంత పొడుగు ఉంటాయండి.
అవును అవును. ఆ అలానే అది క్లాక్, వాల్ క్లాక్ కూడా ఎప్పటిదో కదండి వాల్ క్లాక్.
వాల్ క్లాక్ అది కూడా పౌరనాడుదేనండి.
అది ఎప్పుడు దూరండి.
ఆ ఇవన్నీ కూడా ఇప్పుడు యాంటిక్ పీసెస్ అని ఎగ్జిబిషన్ లో అలా కనబడతాయి మనకి ఎక్కడో ఇప్పుడు పురాతన వాటిలో.
ఇప్పుడు పెడుతున్నారండి,
అలాంటిది మీరు ఇంట్లో బాగా మెయింటైన్ చేస్తున్నారు ఎప్పటివో.
అది ఇంకా పనిచేస్తుందండి బెక్కి ఇస్తే.
ఆహా ఓకే. ఆ అదే చాలా బాగుంది.
సౌండ్.
ఉంటుందండి.
ఆ జాగ్రత్త జాగ్రత్త.
ఎక్కువ ఇద్దరు కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుందండి.
అవును. ఆ సోఫా కదా, చిన్న సోఫా. ఇక్కడ పడకుచ్చి.
ఇది ఒక కిచెన్ రూమ్ అండి.
ఓకే, అటు సైడ్ ఒక కిచెన్ వచ్చింది.
ఈ వరండా మటుకి ఏది కట్ అవ్వదండి, మధ్యలో రూములు అలాగ పెట్టుకున్నాను.
కట్ అవుతుంది, మారుతాయి అంతే.
అటు నుంచి మేము కట్టుకొచ్చేసాను, ఇటు నుంచి
ఆ ఈ ఇటు సైడ్ పక్కకి కిచెన్ వచ్చింది మళ్ళా.
కిచెన్.
అవును.
ఇటు సైడ్ ఇక్కడ దేవుడిది వచ్చింది. ఇది కూడా చెక్కది వచ్చింది ఇక్కడ మొత్తం. అలానే ఇది చెక్కది చూపించావా? ఇది
ఈ పూర్వం బట్టలు వేసుకోవటానికండి, మన స్రా ఇప్పిన బట్టలు వేయడానికండి.
ఓహో! ఇప్పిన బట్టలు ఇటగా. ఆహా! ఓకే.
ఏమండి ఏ ఇంట్లో చూసినా ఇది ఇదొకటండి.
ఆ!
అదిగో మీ వెనకాల మా ఇంకొక అన్నయ్య ఆ టైప్ అండి.
అటు సైడ్. ఆ! అదే.
మా ఇంట్లో ఒకటి ఉందండి, ఇప్పుడు మేడలో చూసాను చూడండి, ఆ టైపు మా ఇంట్లో ఒకటి ఉందండి.
ఆ! ఆ టైప్ స్టైల్. ఆ! అది బట్టలేసుకోటానికి ఇలా ఇప్పిన బట్టలేసుకోటానికి ఇట్లా వచ్చాయండి చెక్కవి.
అంతే, మనం స్నానం చేసి రావడం, వచ్చిన వెంటనే దాంట్లో వేసేయటం.
దాంట్లో వేసేయటం. ఆ!
అవి గాలి కూడా లాక్కోవడానికి బెజ్జాలు ఉంటాయండి, అది పోతాయి, పొట్లు పోకుండా ఉంటాయండి.
ఓహ్! అది వాసన కూడా పోతాయన్నమాట. అది. పోకుండా ఉంటాయి.
అవునండి.
ఆ!
ఇది డైనింగ్ కిచెన్ కిచెన్ ఏమో లోపలికి ఉందండి.
ఇట్లా. ఓకే. ఇలా డైనింగ్ ఏరియా వచ్చింది ఇటు. అలానే ఇటు సైడ్ కిచెన్ వచ్చింది. అంటే మొత్తం మూడు వంటగదులు వచ్చేసాయి. మొత్తం మూడు పోర్షన్లకి సెపరేట్ సెపరేట్
అంటే అది మామయ్య
నా ఇప్పుడు
కింద అన్నీ వచ్చేసాయి.
గారు ఉండగా అదేమో పూజ గది, ఇది ధాన్యం కదమ్మా.
మూడు ఏం కాదు కదండి,
ఆహా! ఓకే.
అయితే మేము ఇంకా ధాన్యాలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు అందుకని చెప్పి డైనింగ్ రూమ్ కింద మార్చుకొని
అవును. ఓకే. మార్చుకున్నారు.
ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఆల్టరేషన్ వచ్చినాయండి.
ఆ! ఆ! అంతే.
పూర్వం పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అన్నీ
ఇటు ఉంది అండి గుమ్మాల.
అదే.
అప్పుడు మామయ్య గారు ఇలా వెళ్ళి పూజ చేసుకునేవారు.
ఓహో! ఓకే.
ఆ గది ఎలా ఉందో సేమ్ అలా ఉంది.
సేమ్ అలా వచ్చేది.
పూర్వం వంట అంతా గది అక్కడండి, వంట భోజనాలు అంటే అక్కడే అలా ఉండేయండి.
ఆ! అన్నీ ఒక సైడ్. ఆ! అంతే. అదే.
ఇది అక్కడ కూడా ఇప్పుడు మొన్న నుండి వర్షం కురిసేస్తుందని దీని కూడా చిమిలి ఉండేది, చిమిలి తీసేశారండి.
ఓకే.
ఏదో కట్లు పొయ్యి
అది. ఆ! కట్లది.
అమ్మో, ఈ
ఆ!
చూపించాను.
చిన్నగా ఈ గుమ్మాలు అవతల రోడ్డుకి మళ్ళీ ఈ రోడ్డుకి ఉందండి.
ఓహో! ఆ!
మెయిన్ రోడ్ నుంచి ఈ రోడ్డుకి
కనెక్టింగ్ ఇందా చూపించారు. అవునవును.
బయట రోడ్డుకి అండి.
వెంకటేశ్వరరావు గారి దొడ్డు గుమ్మం మెయిన్ రోడ్డుకు ఉంటుంది.
అదే
అదే.
మా దొడ్డు గుమ్మం ఇటు వచ్చారు.
అలా కాదండి, ఆ రోడ్డుకి కాదండి, ఆ రోడ్డుకి
ఇటు వెనక్కొస్తది. ఆ!
ఇప్పుడు మనం కారు పెట్టే
ఓహ్! మెయిన్ రోడ్ వరకు.
ఈ రోడ్డుకి
మెయిన్ మనం కారు పెట్టాం చూడండి, కారు పెట్టిన రోడ్డుకి కూడా కనెక్టింగ్ ఉందండి.
ఆహా! అవును.
ఈ రోడ్డు దాటేసి
ఓకే.
ఆ రోడ్డు
ఇది ఇలా ఈ రోడ్డుకి
ఆహా!
వెళ్తానికండి.
వచ్చేస్తుందమ్మా.
ఓహో!
ఆ రోడ్డు కనిపించకుండా వెళ్తానికే ఈ
అక్కడ మధ్య
ఆ!
చిన్నగా రోడ్డు ఉందండి అటు ఆ బయటికి.
ఓకే. అబ్బా! ఆ!
ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి మా ఇల్లు ఉంటే ఇటు
వెళ్ళిపోవచ్చు. ఆ!
ఇప్పుడు ఎందుకు ఇలా చూడండి, ఇలా వచ్చాను ముందు అలా వచ్చేస్తండి, ఈశాన్యానికి ఇలా వెళ్ళిపోద్దండి.
అబ్బా! ఆ! ఆ!
కట్టేశారండి, లేకపోతే ఆ దారంటే ఆ రోడ్డుకి వెళ్ళిపోవాలండి.
ఇప్పుడు అన్నీ
అదే.
ఇదిగోండి, ఇప్పుడు ఇది
బిల్డింగ్ పక్క నుంచి ఈ
ఓకే.
ఉంది కదండి దారి, ఈ కట్టెను
ఆడవాళ్ళు రోడ్డు అదేండి ఎక్కడ
ఆ! ఆ! ఏది?
ఆ
ఆ ఈ
ఆ!
మధ్య
ఆడవాళ్ళు బయట కూర్చుంటే, మగవాళ్ళు బయట కూర్చుంటే ఆడవాళ్ళు ఇలా వెళ్ళేవారంట
మెయిన్ ఆ! ఆ! ఓకే. ఎనక వైపు నుండి.
కనపడకుండా
ఆ! ఆ!
కనిపించకుండా.
కట్టెల నుంచి ఇదే దారండి, ఇంకా
అదే.
అదే
ఓకే. అలా మెయిన్ రోడ్‌కెళ్ళిపోతది.
మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతుంది.
ఆ!
కట్టేసి అన్ని ఆక్రమించేసుకుని ఇంకా ఉమ్మడి అంటే ఎవరు పట్టించుకుంటున్నారండి ఇప్పుడు ఉమ్మడి గొర్రె అన్నట్టు.
ఆపేశారు. ఆ! అవునవును.
అదే ఈ ఆడవాళ్ళు తిరుగుతానికి ఆ దారి అదండి.
అదే. హ్మ్. హ్మ్. వెనక వైపు నుంచి దారనమాట.
అవునండి.
అవునండి.
ఆ!
ఫంక్షన్లకి వచ్చినా ఏం వచ్చినా ఈ దారి అంటే రావాలి.
ఎనక నుంచి రాం గదా!
ఆదిత్య
ఇక్కడ భోషాణం పెట్టి, కృష్ణుడి బొమ్మ పెట్టి కింద భోషాణం ఇది పెట్టారు కదా! ఆ! భోషాణం పెట్టి. కానీ చెక్కవన్నీ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారండి అన్నీను అన్ని ఏళ్ల నుంచి.
బాగుంటున్నాయండి అసలు. ఆ రోజులు చెక్కలు అండి, చెదలు ఎక్కడా రాలేదండి, చాలా చాలా బాగున్నాయి.
ఆ! అదే కదా! అవును. చెక్కవి అవును.
ఇలాగా ఉంటాయి.
అదే.
ఓకే, ఇక్కడ చెక్క బీరువా ఉంది ఇటు సైడ్ కూడా. ఓకే
ఇంక ఇలా మండువాలకి కనెక్టింగ్ అండి. ఆ గోల్డ్ ఊరికే ఇంకా
ఓకే, అన్ని మూడు అడుగులు ఆ వెడల్పు.
అంతేనండి, ఆ వెడల్పు గోడలు అండి,
ఓ అదే పాతి మట్టి గోడలు. ఆ అదే ఎంత దిట్టంగా ఉన్నాయో గోడలు ఇవన్నీ కూడా.
గోడలండి. ఇంకా సేమ్ మళ్ళీ ఇలా మండువాలలోకి వచ్చేస్తామండి.
మళ్ళా ఇలా ముందుకు వచ్చాం, చుట్టూ తిరిగి ఇట్లా వచ్చాం.
అంతేనండి,
ఒక సైడ్ పోర్షన్ లోపలికి వెళ్ళి ఇంకో సైడ్ నుండి వచ్చాం.
మళ్ళీ ఇలాగా వచ్చేయచ్చండి.
అదే అట్లా
అలాగే ఏం మళ్ళీ అలా వెళ్ళి మనం ఆ ఇంట్లో చూడవచ్చు.
ఇంట్లోకి వెళ్ళి అలా వెళ్ళి అలా వెళ్ళి.
తెలీదు. అవును అవును. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.